గవర్నమెంటు ఏదైతే అధికారంలో రాకముందుకు నిరుద్యోగుల పక్షాన దాదాపు రెండు లక్షల ఉద్యోగాలు వేస్తామని చెప్పి ఈరోజు అధికారంలోకి వచ్చినాక వారే స్వయంగా చెప్పినటువంటి దానిపైన నిరుద్యోగులు అడిగితే ఎక్కడ కూడా స్పందించే పరిస్థితి లేదు. ఆనాడు డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి భట్టి విక్రమార్క గారు మాట్లాడారు, ఏ గ్రూప్ వన్ విషయంలో వన్ is to hundred చేసుకోవాలని. అదేవిధంగా రేవంత్ రెడ్డి గారు ఆనాడు పీసీసీ ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు మాట్లాడినటువంటి మాటలు, మా ప్రభుత్వం రాగానే దాదాపు గ్రూప్ వన్ విషయంలో వన్ is hundred కావచ్చు, గ్రూప్ టూలో రెండు వేల పైగా పోస్టులు కావచ్చు, గ్రూప్ త్రీలో మూడు వేలు కావచ్చు, అదేవిధంగా దాదాపు ఇరవై ఐదు వేల పోస్టులు వేస్తాం మెగా డిఎస్సి అని కావచ్చు, అదేవిధంగా జాబ్ క్యాలెండర్ కావచ్చు, అదేవిధంగా నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి కావచ్చు. ఇవి ఇవి కూడా ఇవ్వకుండా ఈరోజు కాలయాపన చేస్తూ ఎవ్వరు ఎంత మాట్లాడినా కూడా వాటిని ఏవి పట్టించుకోకుండా వన్ is to hundred చేయాలని చెప్పి గ్రూప్ వన్ సంబంధించినటువంటి విద్యార్థులంతా కూడా ఫైట్ చేస్తే నిన్న నిన్నటికి నిన్న రిజల్ట్ ప్రకటించడం జరిగింది. అంటే మీరు ఏమైనా చేసుకోండి, మేము చేసిందే వేదం అని చెప్పి మాట్లాడుతున్నారు. కాబట్టి ఈ పార్టీ ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదు నిరుద్యోగుల పక్షాన. ఇప్పటికైనా కూడా నిరుద్యోగులు గమనించాలి. ఎందుకంటే గతంలో నిరుద్యోగులంతా కూడా ఒక మూకామూటిగా అది కాంగ్రెస్ ప్రభుత్వానికి అందరూ కూడా అండదండగా ఉండి బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని ప్రభుత్వానికి గద్దెదించారు. ఇవాళ గతంలో బీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ ప్రభుత్వం కేసీఆర్ గారి నాయకత్వంలో దాదాపు పది సంవత్సరాల్లో రెండు లక్షల ముప్పై వేల ఉద్యోగాలు ఇచ్చినటువంటి ఘనత బీఆర్ఎస్ పార్టీది. ఇలా అటువంటి పార్టీని వదిలిపెట్టి ఇలా కాంగ్రెస్ పార్టీని ఎన్నుకుంటే ఇలా కాంగ్రెస్ పార్టీ కనీసం ఇలా నిరుద్యోగులు మాట్లాడితే వన్ is to hundred చేసుకోవచ్చు, ఎక్కడ కూడా టెక్నికల్గా ఇబ్బంది లేదు. ముప్పై ఒక వేల నుంచి అరవై వేల మంది పెరుగుతారు తప్ప దాంట్లో ఏం నష్టం జరగదు. కానీ అయినప్పటికీ వాళ్ళు ఇవాళ మళ్ళీ సేమ్ అదే రిజల్ట్ ప్రకటించి వన్ is to యాభై యాభైగా తీసుకొని ఇలా గ్రూప్ టూ పో group one post group two పోస్టులలో కూడా ఇలా దాదాపు రెండు వేలు వేస్తామంటే పాత నోటిఫికేషన్ ప్రకారమే అదే నోటిఫికేషన్ వేసారు. గ్రూప్ త్రీ గ్రూప్ త్రీలో అదే నోటిఫికేషన్. డిఎస్లో వచ్చినట్టయితే గతంలో దాదాపు కేసీఆర్ గారి ప్రభుత్వంలో ఐదు వేల చిల్లర పోస్టులు వేస్తే ఇలా రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇంకొక ఐదు వేలు వేసి ఇలా దాదాపు పదకొండు వేలు వేసేసి తూతూ మంత్రంగా వేసి డిఎస్సి పిల్లలు కూడా మేము ఎందుకంటే ఎగ్జామ్కు ఒక క్యాలెండర్ జాబ్ క్యాలెండర్ లేక ఇబ్బంది పడతాం, దాన్ని పోస్ట్ పోన్ చేయాలని చెప్పి ఇలా education education school of education కూడా ముట్టడి చేయడం జరుగుతుంది. కాబట్టి వీటన్నిటిని చూస్తే ఇలా నిరుద్యోగులను మోసం చేసే ప్రయత్నం చేస్తుంది ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. కాబట్టి తక్షణమే కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పాలంటే కూడా మనమంతా కూడా మీకు అండగా ఉంటాం. బీఆర్ఎస్ విద్యార్థులు బీఆర్ఎస్ విద్యార్థి విభాగం తరఫున కూడా మీ అందరికీ అండగా ఉంటాం. నిరుద్యోగులు ఎవరు అధైర్యపడొద్దు. ఖచ్చితంగా ఖచ్చితంగా ఈ ఈ కాంగ్రెస్ పార్టీ మెడలు వంచైనా కూడా మన ఉద్యోగాలు మనం సాధించుకోవాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.